వద్దకెళ్ళిందట.
ఆహా మరి
అంటుందంట, ఏమంటే ఏమంట సామాన్య గారు మీరండ రాజు గారు ఏమంటే అదిగో చూడండి, ఎవరో కాడమ్మాయి ఆబోతో దొరికిన సాలాపురం తోలుకు వస్తుంది, ఎలాగైనా సరే ఆబోతున్న కొని తీరాలండి అన్నారు. అన్నప్పటికీ ఆయన భార్య మటైనా భర్త కాదంటారా?
భార్య మాట ఏ భర్త కూడా కాదండి.
సాయి భార్య మాటే భర్త కాదంటారు.
ఆహా అవును, ఆయన ఆకు బయట వెళ్ళిపోద్ది.
ఇప్పుడు మా పెళ్లి కొడుకున్నాడు అనుకో, పెళ్లి కూతురు మాట కాదంటే
ఆయన కాపా ఆయన కాసుకోవాలి ఇప్పుడు నుంచే.
వెంటనే పోద్ది. నాయన భార్య మాట కాదన్నకు సాలాపూర్ రావు గారికి
ఆ ఏ భర్త కూడా కాదండి. ఆ పన్నెండు మంది పైన కప్పలండి కోళ్ళండి బా.
వాళ్ళంటే పో పన్నెండు మంది పైలు కాపులు వాళ్ళనే వాళ్ళ నమ్మకస్తుడు గొల్లల గోపన్న కొన్నవాడే అమ్మనేవాడే ఒరే కుర్రోడా కుర్రోడా గొల్లల కుర్రోడా రవర కుర్రోడా రమ్మంటా పిలుస్తాను.
ఆ గొల్ల గోపలండి. ఆ అమ్మవాడు
చాలా పొరుగు అందరికా ఆ వచ్చే నగరా ఎండన్నావా? ఒరే గోపన్న ఊరు గోపుడు. నువ్వు ఉన్నావు నిలిపించినారు. బయట బాబాల గోపన్న మన అమలు. ఎండలో ఉన్నాయిరా.
గోపాల గోపన్న చేస్తున్నావురా పాలు తీసేవా
మీరు గల మంగళ పాలు తీసేవా?
గోపాల గోపాల యాదవరమానురు గోపాల అసలు నువ్వు నూరుగల వందలు పాలు తీసేవారు నువ్వు రాజారా గోపాల రమణ గురుజ గోపన్న ఆ మగన్న గొల్లవ అబ్బాయి రాయర మాటలు పెట్టుకుని మార్కండేలు ఎలగోతున్నాడా కర్ర చేతవాటిడు తెరటగొండారు
బాబాలు.
పలుకొనమ్మా.
రాయల మాట పట్టుకెళ్ళాలి. పరుగు పరుగు మాట గోపన్న పరిగెట్టే కొత్తాడా గోపన్న పరిగెట్టే కొత్తాడా గోపన్న పరుగు పరుగు మాట గోపన్న పరిగెట్టే కొత్తాడా గోపన్న పరిగెట్టే కొత్తాడు గోపన్న. ఆవుల్లో ఉన్నావా గోపుకుడా, గొల్లుల్లో ఉన్నావా గోపన్న, గొల్లుల్లో ఉన్నావా గోపన్న. సూర్యగార మందల్లో గోపన్న, పాలు గోపన్న, పాలు తీసే గోపు కూడా. రాజేంద్ర గోపన్న రమాని గోపగుడు రమాని గొల్లలబాయి. మాటలో గొల్లలు గొడవలు పరుగు పరుగు మంటాయమ్మా పరిగెట్టే కొత్తాడు అమ్మో పరిగెట్టే కొత్తాడు అమ్మా. ఏ కొరడా కొరడా కలగారడా కలగారడా కొరడా కొరడా కొలగోరుడు కొలగోరుడా రమయ్య కొరడా రమ్మ డబులు రమ్మ డబులు తీరా అయ్యా చాటాలున్నావా ఎదరున్నావా ఎదురున్నావా రమ్మంట సాయే రమ్మంట రమయ్య కుర్రోడా రమ్మణ పిలిచేరు రమ్మణ పిలిచేరా నా కుర్రడా కుర్రడా కలగోరుడా కలగడపాయి జడాల నావా ఎదల నావా ఎదల నావా నా కుర్రడా కుర్రడా కలగోరు కలగడపాయి ఎదాడాల నావా ఎదల నావా ఎదల నావా రమయ్య కుర్రోడా రమణ పిలిచేరు రమణ పిలిచేరా ఉన్నావా ఎందున్నావా నువ్వు ఎందుకున్నావా? నా కరుణా కరుణా కలగరుడా కలగ రమయ్య కొనుగుడా రమణ పిలిచేను రమణ పిలిచేరా.
అయ్యి బాబు గోపన్న పరుగు పరుగు వచ్చి కర్రొచ్చుకున్నారు, కాలు మీద కొట్టేసి పెట్టరా.
యారా దారుండి ఐదు కిందకి
కిందకి అయిపోయిందా? పైకి లెక్కెట్టుకో సాయే.
Hello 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 యార ఏట్రా అంటున్నావు?
రే గోపన్న.
ఓయ్ హలో హలో
హలో రే గోపన్న, పరుగు పరుగు వచ్చి కర్రేసుకుని ఆడుకోవాలి కొట్టి వరకు పంప వెళ్ళిపోతుందా?
ఓయ్ ఏటా అది వెళ్ళిపోందా?
ఆ ఓయ్ కాళ్ళు ఇరిగిపోయిరా.
ఒరే అది కాలు ఇరిపోని అంటావా? మగో అది కాలు ఇరిపోతే ఈ ఊరి సెంటర్లో ఆ బోడి కోళ్ళే.
ఓయ్ కాళ్ళు ఇరిగిపోతే ఈ ఊరు చట్టంలోని ఏ గోల్రా?
ఈ కోళ్ళు అంటే పెట్టి బోడి కోళ్ళు మేకోళ్ళు
ఆ అక్కడ కోడికోళ్ళు మేకోళ్ళునా?
ఎరా
కోడికోళ్ళు మేకోళ్ళని సూట్ అవుతాయిట్రా.
ఒరే నువ్వు అన్నది నిజమే రోయ్.
ఓయ్ ఆ
అది కోడికోళ్ళు మేకోళ్ళు కురసావు, కోడికోళ్ళు మేకలు చూడవా కానీ అది వేరే కోళ్ళు అంటే
ఆ ఆ వేరే కోళ్ళు ఇంకేమున్నారా?
అయ్యారా అక్కడ ఎదర ఉంటాయి కదా, అక్కడ ఉంటాయి కదా, అవి ఇసుక దెబ్బలు కూడా ఉంటాయి కదా.
ఎదరా ఎక్కడా తిప్పలు ఉంటాయా? ఏ కోళ్ళరా?
యా వండుకోవాలా? అయ్యి బాబు, యా వండుకోవాలి చూడవాడికి.
ఆడికి అసలు చూడవురా.
అయ్యి బాబోయ్.
రే గోపన్న, ఆడికి ఏం చూడవు కానీ ఇదిగా చూడు చూడు.
ఓయ్ ఓయ్ చూసేమంటావు అలాగైతే ఇంకా ఎలాగెళ్ళిపోదాం? అలాగైతే ఇంకా కాడికి వెళ్ళిపోదాం.
ఎదరికి వెళ్ళవురా. ఏదన్నా ఎదరికి వెళ్ళి కంగారు కంగారు వెళ్ళిపోకు.
అయ్యి ఎవరికి వెళ్దామన్నానండి? ఎవరికి వెళ్తానండి?
ఆ
హరే హరే నారాయణ ఆది నారాయణ కర్ణించమేలో గమలు.
ఓ
నా వేళబడి ఇద్దరా?
ఏ నీ మీద పడి మేము ఎండకు వచ్చామా? ఒరే నీ మీద పడి మేము ఏడుతలేదురా.
ఓయ్
ఇదిగా నువ్వు ఆకెడతావా?
ఓయ్ ఆగెడుతున్నాను.
మేము ఓకెడుతున్నాం.
వెనక లోకెడుతున్నావా? మూడు పెరిగి
నీ ఇద్దరు మాకు మన నాన్నగారు పెరిగి తెచ్చినకుండా గెలికెట్టనాకే.
యా ఎందుకు కాలేదు?
ఒరే మా నాన్నగారు పెరిగి గెలికెట్టరు కానీ చూడు,
ఓయ్ చూసేమంటావు అయితే ఇంకెలాగెళ్ళిపోదాం అయితే. ఆ వద్దురు మందు బత్త వద్దురా, ఆ గొల్ల ఆడే బతుకురా, ఆ వద్దా అంటే వద్దురా, ఆ ఎందుకు వచ్చినా బతుకురా, ఆ ఎందుకు వచ్చినా బతుకురా, ఆ ఎడుగొడితే ఏడు పోతా, ఆ అడగొడితే ఏడు పోతా, ఆరాల రప్పల్లానా, ఆ కొండ గోళల్లోనా, అవు అల్ల ఆడే బతుకురా, ఆ వద్దంటే వద్దురా, ఆ వెనకాల బతుకురా.
చల్లవాడే బతికరా, ఈ ఆనంద బతికరా, ఏ మందో బతికరా, ఏ బాధ అవి పడితే ఏమిటి బాధ, కొండ గొల్లలానా రాలో రప్పల్లా, ఎత్తున బతికరా, గొల్లవాడే బతికరా, మా మా బతుకు బతకాలి నువ్వు. మా బతుకు బతకమంటే ఐదు నిమిషాలు చచ్చిపోతావు నువ్వు.
చిచ్చి ఆయన నీ ఎదబోతు నాకు
ఇది మరి అదొక బతుకా మరే?
కాదే, ఏదన్నారు ఎదబోతు ముని మంచిది అంటాను నేను. అయ్యి తెలిసింది రా బాబాయ్. అయ్యి బాబాయ్ అల్లు, అయ్యి బాబోయ్ ఏమండి మా బతు చాలా బాధకోదండి బాబు.
ఆహా ఆ ఓయ్ యాని బతికారా?
నా బతికారంటారా?
ఆ ఓయ్ ఆ నేను గొల్లలో నేను గొర్రెలు తోలుకెళ్తా ఉంటా.
ఏమండి మేము కొనలేం కదా, మేము గొర్రెలు తోలుకెళ్తామా, ఇదంతా తోలుకెళ్తామా, ఆ ఇదంతా తోలుకెళ్తామా?
ఆ ఈడప్పుడు వెళ్తా ఉంటా.
ఆ ఎల్లి ఎల్లి కుదిరికి వెళ్ళకుండా, అవి కుదిరికి వెళ్ళకుండా ఆడలన్నీ మేసే.
కుదిరికి వెళ్ళకుండా ఏం మేస్తారా? ఆడవాళ్ళు మేసేస్తాయా? ఏం మేస్తా?
నీ అమ్మ
నా అమ్మ ఇంటికాడ వేసేయా?
నీ అమ్మ మీ ఇంటికి
మా అమ్మ తోడు నిద్ర మాకు.
నీ అమ్మ నేను అంటానా?
ఏమన్నా మరి?
ఒరే మీ అమ్మని అంటాను నేను.
ఓయ్ మరి ఏమన్నారా?
ఒరే ఏ మీ అమ్మ మా అమ్మ కాదా?
ఓయ్ ఓహో ఇలా కలిపేస్తున్నావా? ఆ మా అమ్మ మీ అన్నారా?
మీ నాన్న మా నాన్న కాదా?
ఆ మా నాన్న మీ నాన్నే, ఆ మా అక్క మీ అక్క, ఆ మా చెల్లి మీ చెల్లె, మా తమ్ముడు మీ తమ్ముడే.
మీ అక్క మా అక్క కాదా? మీ చెల్లి మా చెల్లి కాదా? మీ తమ్ముడు మా తమ్ముడు కాదా? మీ ఆవిడ మా ఆవిడ కాదా?
రే ఇలా రా. మా నాన్న మీ నాన్న అన్నావా? మా అమ్మ మీ అన్నమ్మ అన్నావా? మా అక్క మీ అక్క అన్నావా?
మా అక్కే
వరుసగా వచ్చేసి మా ఆవిడ మీ ఆవిడ అంటావా?
అవా.
మరి ఏమన్నా?
ఒరే మీ ఆవిడ మా ఆవిడ అవుద్దా? అయ్యో బాబోయ్, యా నీకేమైంది? ఈడలాగే అన్నాడు ఏదో మురుగు మురుగు యా నిన్ను కదా దాన్న ఏదో ఒక కదబా దాన్ని నిన్నేటి ఏదో ఒక ఏదో మురుగు మురుగుతుంది.
పండగ ఆడితే మమ్మల్ని పట్టుకుని ఉన్నావు నువ్వు. వెళ్ళు దగ్గరికి వెళ్ళు. అవునులే.
అయ్యి బాబోయ్ అలాగంటే
ఆహా రే ఈ దెబ్బ వెళ్తుంటే ఆ రే ఆడళ్ళ మీద పెంచుకున్న పువ్వుల మొక్కలన్నీ మేపేసాయి.
ఆడలని మేసే పూల మొక్కలన్నీ మేసేస్తాయండి.
ఆహా గూడు జారిపోయి.
అవన్నీ మేసేస్తే అయ్యి బాబోయ్.